Welcome to Aadya media. మనిషి జీవితంలో అంటే తాగడం అనేది ఒక అలవాటుగానే కాకుండా భాగమైపోయింది. మనం చూస్తుంటాం, మనకు ఎన్నో పండుగలు, ముఖ్యంగా telangana రాష్ట్రంలో మనం తీసుకున్నట్టయితే దసరా పండుగ, అదేవిధంగా ఆంధ్ర వైపున చూసుకుంటే సంక్రాంతి పండుగ. ఇక telangana లో సంక్రాంతి పండుగనే కాకుండా బోనాలు, ఇతరత్ర అనేక పండుగల సందర్భంలో ప్రజలు సరదాగా తాగుతుంటారు. తాగడం కేవలం పండుగల్లోనే కాకుండా అనేక సందర్భాల్లో కూడా ఈ ఆల్కహాల్ తీసుకోవడం అలవాటుగా మారింది ప్రస్తుతం ఉన్న కాలంలో. అయితే ముఖ్యంగా ఒక వ్యక్తికి అంటే బాగా చదువుకొని ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఆ ఫ్రెండ్స్కి కానీ లేదా బంధువులకు కానీ అతడు దావత్ ఇవ్వడం జరుగుతుంది. దావత్ అంటే ఏముంటుంది, దాంట్లో చుక్క ముక్క తప్పకుండా ఉండాల్సిందే. అలా వాళ్ళు అంటే బీర్ల రూపంలో ఆల్కహాల్ను సేవిస్తున్నారు. అదేవిధంగా లిక్కర్ అంటే విస్కీ, ఆ తర్వాత మనకు బ్రాండీ, ఇతరత్ర అనేక బ్రాండ్లు మనకు ఈ ఆల్కహాల్ రూపంలో లభిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ తీసుకున్నా కూడా మనకు మన ఇంట్లో అంటే పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, అదేవిధంగా చావులు కూడా జరుగుతుంటాయి. పెళ్ళిళ్ళల్లో మందు పొంగి పొర్లుతుంటుంది. ఏంటంటే పెళ్ళి అంటేనే సరదాగా జరిగే ఒక తంతు కాబట్టి తప్పకుండా ఈ మందు తాగడం, బీర్లు కానీ బ్రాండీ కానీ విస్కీ కానీ సరదాగా తాగడం మనం చూస్తూనే ఉంటాం. అదేవిధంగా మనం ఇక్కడ మన ఊళ్ళల్లో చూస్తూ ఉంటాం, ముఖ్యంగా telangana పల్లెల్లో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఎవరైనా చనిపోయినారు అనుకోండి, దాదాపు మనకు 10 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ 10 డేస్ ప్రోగ్రాంలో కూడా రోజు బంధువులు వస్తుంటారు. ఆ బంధువులు వస్తున్న క్రమంలో కూడా వాళ్ళు అంటే విస్కీ తాగడం లేదంటే బీర్లు తాగడం, మొత్తం మీద ఆల్కహాల్ అయితే సేవిస్తూ ఉంటారు. అంటే సుఖంలో సంతోషంలో ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటున్నారు, బాధల్లో ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం యూత్ను తీసుకున్నట్టయితే అంటే టీనేజ్ దాటిన యూత్ అంటే 20+ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే అంటే ప్రేమించడం, అంటే ప్రేమలో పడిన మిత్రులకు అంటే ఫ్రెండ్స్కు మందు పార్టీ ఇవ్వడం, ప్రేమలో విఫలమైన లవ్ ఫెయిల్యూర్ జరిగినా కూడా మందు తాగడం, బార్కి వెళ్ళి తాగడం, లేదంటే వాళ్ళ రూముల్లోకి తెచ్చుకొని మందు సేవించడం, ఇట్లా ఆల్కహాల్ అనేది రోజు రోజుకు అంటే ఆల్కహాల్ తీసుకోవడం అనేది రోజు రోజుకు తగ్గడం కాదు, రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నది. మనం చూస్తూనే ఉంటాం. మనం December 31 వచ్చిందనుకోండి, తెల్లారి పేపర్లో చూస్తాం ఇన్ని కోట్ల ఆల్కహాల్ సేల్ అయింది రాష్ట్రంలో అని చెప్పేసి. దసరా వచ్చినా మనం పేపర్లో చూస్తుంటాం, మీడియాలో కూడా మనకు అనేక కథనాలు వస్తుంటాయి, అంటే ఇన్ని కోట్లలో మద్యం అమ్మకాలు జరిగాయని. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ముఖ్యంగా అంటే మద్యం అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి, విపరీతంగా పెరుగుతున్నాయి, అనేక రూపాల్లో మద్యం అనేది మనకు షాపుల్లో లభిస్తూ ఉంది. అయితే దీనిపైన ముఖ్యంగా జాతీయ ఆ కుటుంబ ఆరోగ్య సంస్థ ఒక survey నిర్వహించడం జరిగింది. అయితే ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఈ survey నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో దాదాపు 27,000కు పైగా ఇళ్లల్లో 27,518 మహిళలను survey చేయడం జరిగింది. 3,800కు పైగా ఆ పల్లెల లోపల అంటే యువకులను అంటే మగవాళ్ళ పైన survey చేయడం జరిగింది. అంటే మీరు ఆల్కహాల్ సేవిస్తారా, ఆల్కహాల్ ఎప్పుడెప్పుడు సేవిస్తారు, ఏ సందర్భంలో సేవిస్తారు, ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉందా, ఇట్లాంటి అంశాలను తీసుకొని ఈ ఆరోగ్య సంస్థ అంటే ఆ కుటుంబ ఆరోగ్య సంస్థ survey నిర్వహించడం జరిగింది. ఈ survey లోపల ఆసక్తికర విషయాలు బయటికి రావడం జరిగింది. అయితే ఈ సర్వేలో విస్తుపోయే అంశాలు మనకు బయటికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా నగరాల్లో కంటే, హైదరాబాద్ లాంటి సిటీల్లో కంటే పల్లెటూళ్ళలోనే మగవాళ్ళు ఎక్కువగా తాగుడుకి అలవాటు అవుతున్నారని, రోజు అంటే రోజు రోజు అని కాదు, అంటే సందర్భాన్ని బట్టి వాళ్ళు ఆల్కహాల్ సేవించడం జరుగుతుందని ఈ యొక్క సర్వేలు తేలుతున్నాయి.